Hi hello welcome back to our channel. ఈ రోజు మనం పంచ కళ్యాణి గుర్రం అనే స్టోరీ చెప్పుకోబోతున్నాం. ప్రీవియస్ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా పార్ట్ వన్, ఇప్పుడు పార్ట్ టూ చెప్పుకోబోతున్నాం. రాజు ఆల్రెడీ వీరదాసు ఒక గండాన్ని చెప్పాడు, తనకు జరిగిన జీవితంలో జరిగిన ఒక స్టోరీని చెప్పాడు. ఇప్పుడు ఇంకో స్టోరీ అడిగాడు రాజు. అప్పుడు వీరదాసు మొదలుపెట్టాడు ఈ విధంగా అంటే, రాజుగారండి నాకు అప్పుడు యుక్త వయసు, నేను అలా గుర్రపై స్వారీ చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటే ఒక కొండ మధ్యలో నుంచి పొగ వస్తుంది పొగ వస్తుంది పొగ ఏటా అని చెప్పేసి చూద్దామని కొండెక్కాను. ఆ కొండెక్కి కొండెక్కి ఏంటని తొంగి చూశాను. తొంగి చూసే లోపలే నేను కాళ్ళు జారి పడిపోయాను. పడిపోవడంతో ఎంత దూరంలో ఎంత లోతులో పడిపోయానో నాకు తెలియదు. కొండ లోపల పడిపోయాను. పడిపోయి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చుట్టూ కొండే ఉన్నట్టు నేను మధ్యలో పడిపోయినట్టు అనిపించింది. వెంటనే ఏవో అడుగుల సౌండ్ వినిపించాయి. ఏదో పెద్ద పెద్ద ఎక్కువ మంది వస్తున్నట్టు, ఆవులు గేదెలు వస్తున్నట్టు సౌండ్ వచ్చింది. సౌండ్ వస్తే అటువైపుగా చూస్తే అది ఆవులు గేదెలు కాదు, మనుషులు అసలే కాదు, ఒక పెద్ద రాక్షసుడు. రాక్షసుడు ఒక్కసారిగా తను కొన్ని మేకల్ని, ఒక ఇరవై మేకల్ని ఆ జింకని పట్టుకొని వచ్చాడు. పట్టుకొని తాళ్ళతో పట్టుకొని వచ్చాడు. నన్ను చూసి వెంటనే, ఆహా బలా, ఈ రోజు విందుకి ఒక మానవుడు, ఆహా ఈ రోజు నా విందు అదిరిపోయింది అన్నాడు. ఇంకా నా ప్రాణం జారిపోయింది. జారిపోవడంతో ఇంకా నేను ఏం చేయాలో తెలియక అలాగా ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకోవడం మొదలుపెట్టాను. మొదలుపెట్టి ఆ రాక్షసుడు ఆ గొర్రెల్ని, ఆ మేకల్ని, ఆ జింకని కట్టేసి నా దగ్గరికి రాబోయాడు. వెంటనే నేను ఆ రాక్షసుడికి ఒక కన్ను కూడా కనిపించడం లేదు. వెంటనే నాకు, అయ్యా మీకు ఒక కన్ను కనిపించడం లేదు, నాకు వైద్యం వచ్చండి, నేను వైద్యునండి, ఆ మూలికల కోసం ఈ కొండ మీదకి వచ్చానండి, మీ కన్ను బాగా కనబడేలాగా నేను చేస్తానండి వైద్యం అని చెప్పేసి వీరదాస్ అనగా ఆ రాక్షసుడు వెంటనే నమ్మేసి, నిజమే బాబు, చెట్టు కొమ్మ కుచ్చిపోయింది, అప్పటి నుంచి నా కన్ను కనిపించడం లేదు, వైద్యం చేయి బాబు అని చెప్పేసి ఆ రాక్షసుడు అనగా వీరదాసు ఇదే అదునుగా అనుకొని ఏయో పెద్ద బాండి పెట్టి ఆ బాండి నిండా నీళ్ళేసి ఆకులు అలవలు ఏవో ఏవో అలా మరగేస్తున్నట్టు అలాగా యాక్టింగ్ చేస్తున్నాడు అనమాట. అలా ఈ లోపల ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు. ఈ రాక్షసుడు ఆలోచించి ఏం చేయాలని చెప్పేసి తనతో పాటు ఒక చిన్న దబలాన్ని తెచ్చుకున్నాడు. దబలం అంటే సూది టైపు. అయ్యా మీరు ఎలా పడుకోండి, ఈ ఈ పసరు మీ కంట్లో వేస్తే మీ కన్ను బాగా కనిపిస్తుంది అని చెప్పేసి వీరదాస్ అనగానే వెంటనే ఆ రాక్షసుడు పడుకున్నాడు. పడుకుంటే ఈ వీరదాస్ తెచ్చుకున్న సూది మన ఆ రెండో కంట్లో పొడిచేసాడు. పొడిచేయడంతో ఆ రాక్షసుడు లబోదిబోమంటూ పెద్దగా అరిచేసి వెంటనే ఈ వీరదాసు పారిపోకుండా కొండకు అడ్డుగా, అదే ద్వారానికి అడ్డుగా ఉండిపోయాడు. ఆ అడ్డుకుండిపోయి ఇంకా వీరదాసుకి బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు, అక్కడే ఎక్కడో ఉన్నాడని, హోరి దుర్మార్గుడా, నా కన్ను బాగు చేస్తానని చెప్పి నా కన్ను రెండో కన్ను కూడా పొడి చేస్తావా, నిన్ను వదలను చూడు, నా కళ్ళు కనబడకపోయినా సరే నిన్ను నమిలి మింగేస్తాను నేను అని చెప్పేసి ఆ రాక్షసుడు అంటే ఇంక వీరదాసు గుండె ఇంకా జారిపోయింది. జారిపోగానే అప్పుడు ఈ రాక్షసుడు మేకల్ని బయటికి పంపించేసి ఆ వీరదాసుని నమిలి మింగేద్దామని ఆ రాక్షసుడు అనుకొని వెంటనే బుజ్జి మేక బుజ్జి మేక ఎక్కడున్నావే, రా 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 నా దగ్గరికని ఆ కళ్ళు కనబడకుండానే రాక్షసుడు అరిచాడు. అరడంతో మే అనుకుంటే ఒక మేక ఎలాగా ఇలా పట్టుకుని తడిమి చూసి, ఆ నువ్వు నా బుజ్జి మేకవే, నాకు తెలుసులేవే, పదా నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అలాగా ఇరవై మేకల్ని పంపించాడు. ఈ లోపల వీరదాసుకి ఏం చేయాలో తెలియక ఇంకా ఆలోచించాడు ఆలోచించాడు ఆలోచించాడు, తప్పించుకునే మార్గం ఏంటి, ఆ చుట్టుపక్కల ఏంటున్నాయని చెప్పేసి ఆలోచించి ఈ ఇరవై మేకల్ని చెక్ చేసి ఇలా ముట్టుకొని కొమ్ములు ముట్టుకొని పట్టుకొని ముట్టుకొని అది మేక కాదని చెప్పేసి పంపిస్తూ ఉండేవాడు అనమాట. అలా లాస్ట్కి జింక ఉంది. జింక ఉంటే ఈ ఈ ఇరవై మేకలు పంపించే క్రమంలోని వీరదాసు నోరు కట్టేసి జింక ప్రాణం తీసేసి తన శరీరాన్ని అంతా పక్కన పరిచేసి ఆ తలకాయ ప్లస్ కాళ్ళు ఆ తోలు కప్పుకొని ఆ ఉన్నాడు అనమాట. వెంటనే నా జింక రాక్షసుడు ఉన్నాడు కదా, నా జింక తల్లి జింక తల్లి నా బుజ్జి తల్లి రా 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 బయటికి వెళ్దు గాని అని చెప్పేసి ఆ రాక్షసుడు అనగానే ఆ జింక వచ్చింది. వచ్చి చర్మాన్ని ముట్టుకొని కొమ్ములు చెక్కేసి పంపించేశాడు. వీరదాసు కూడా ఆ లేడిలోనే దాక్కున్నాడు కదా, బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోవడంతో వీరదాసు లోపల ఉన్నాడు అని అనుకునే లోపల వెంటనే వెనకాతల నుంచి బాయ్ బాయ్ రాక్షసుడా వెళ్ళిపోతున్నాను నేను అని చెప్పేసి బాయ్ చెప్పాడు వీరదాసు. బాయ్ చెప్పడంతో ఓరి దుర్మార్గుడా, నువ్వు ఎంత తెలివైన వాడురా, నీ తెలివితేటలు నేను మెచ్చుకోదగ్గాను, ఇదిగో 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 తీసుకో నీ ఉంగరం, నీకు ఒక ఉంగరం ఇవ్వాలనుకుంటున్నాను నీ తెలివితేటలు మెచ్చి, ఎందుకంటే ఇంత రాక్షసుని ఇంత తెలివైనని నన్నే బోల్తా కొట్టించావంటే నువ్వు చాలా తెలివైనడివి, ఇదిగో నా బహుమతిగా ఉంచని చెప్తే వీరదాసు అన్నాడు, ఆ లేదు లేదు నేను రాను, నువ్వే కావాలంటే విసిరే ఉంగరం అని చెప్పేస్తున్నాడు. అలాగా రెండు మూడు సార్లు అనేసరికి ఇంకా రాక్షసుడు ఆ ఉంగరాన్ని విసిరాడు. ఇంక వీరదాసు పెట్టుకుని పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు పరిగెడతానే ఉన్నాడు పరిగెడతానే ఉన్నాడు పరిగెట్టాడు పరిగెట్టి పరిగెట్టాడు. ఈ రాక్షసుడు ఉంగరమా ఉంగరమా ఎక్కడున్నావు అని అన్నాడు. వెంటనే ఇదిగో ఇదిగో ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను రా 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 అన్నాడు. ఈ ఇంక వీరదాసుని ఫాలో అన్నాడు. అయ్యో బాబోయ్, నేను ఎక్కడున్నాన విషయం ఈ ఉంగరం చెప్పేస్తుంది, ఈ ఉంగరాన్ని నేను ఎక్కడ పడేసినా తనకు తెలిసిపోద్ది అని చెప్పేసి పరిగెట్టి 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 ఒక పెద్ద నది దగ్గరికి వెళ్ళి ఈ వీరదాసు ఆ ఉంగరాన్ని ఆ నదిలో విసిరేశాడు. నదిలో విసిరేసి ఆ పక్కకి జరిగిపోయాడు. ఈ రాక్షసుడు అతను ఎక్కడున్నాడో కళ్ళు మూసుకొని తడుముకొని తడుముకొని వస్తున్నాడు కదా, ఉంగరమా ఉంగరమా ఎక్కడున్నావు అని అడగగానే ఇదిగో ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను రా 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 అని ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి ఉంగరం అనగానే ఈ రాక్షసుడు వెంటనే ఆ నదిలో దూకేశాడు. ఆ నదిలో ఏటున్నాయంటే మొసళ్ళు, చేపలు, ఇంకా రకరకాలు పీక్కొని తినేసే జంతువులు అవి ఉన్నాయన్నమాట, రకరకాల విషపూరిత సర్పాలు అవిని. ఈ రాక్షసుడు దూకి దూకడంతో ఆ మొసళ్ళు అవి రాక్షసుని పట్టుకొని పీక్కొని తినేసాయి అన్నమాట. తినేసిన తర్వాత పాపం వీరదాసు కొండలెక్కి దిగి పాపం ఎంత లోతులో పడిపోయాడో ఎక్కడ పడిపోయాడో తనకు తెలియదు. అలాగ రెండు మూడు రోజులకి నడుచుకొని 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 వీరదాసు వచ్చాడు. వచ్చి ఇంటికి వచ్చాడు అనమాట. అదండి మహారాజా అని చెప్పేసి ఈ స్టోరీ వీరదాసు రాజుగారికి చెప్పగానే రాజుగారు, అవురా బలారా, అంత చాకచక్యంగా అంత తెలివిగా అంత సమస్యలో నువ్వు ఎంత బాగా తప్పించుకున్నావురా ఆ వీరదాసు అని చెప్పేసి రాజు అనగానే, అప్పుడు సరే నీ ఔదార్యానికి నీ ధైర్యానికి నేను మెచ్చానురా, నీ రెండో కొడుకుని కూడా వదిలేస్తున్నాను రా అని చెప్పేసి రాజు అనగానే వీరదాసు మహా ఆనందపడిపోయాడు. ఆనందపడిపోయి ఇంకా సంతోషపడిపోయాడు. అమ్మయ్య నా ఇద్దరు కొడుకులు బతికారు, ఇంకా నేను నా పెద్ద కొడుకే కదా అని ఆలోచించే లోపల ఈ రాజు మళ్ళీని ఇంకో నీ జీవితంలో జరిగిన ఇంకో సంఘటన, అంతకంటే ప్రమాదకరమైన సంఘటన ఒకటి చెప్పు, ఇంకోటి చెప్పు అని చెప్పేసి అనగానే బాగా ఆలోచించి ఆలోచించడం మొదలుపెట్టాడు వీరదాసు. ఆలోచించి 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 అప్పుడు నాకు వివాహం అయింది, నాకు ఇంకా పిల్లలు పుట్టలేదు. ఏదో ఆకచక్యంగా నేను సముద్ర తీరాన్ని సేద తీరుదామని వెళ్ళాను. వెళ్తూ ఉంటే అక్కడ ఒక పడవ ఆగింది. ఇదేంటి లంగరేశారేమో అనుకున్నాను, మనుషులు ఎవరూ లేదు, పడవ ఆగింది ఏమిటని చెప్పేసి ఆ పడవ ఎక్కానండి అని చెప్పేసి వీరదాసు మొదలెట్టాడు. ఆ ఎక్కి ఎక్కి ఎక్కడంతో నేను చుట్టూ తిరిగి వచ్చే లోపలే అప్పుడే ఆ పడవ సముద్రం మయానికి వస్తుంది. ఇదేంటి మనుషులు ఎవరూ లేరు, నన్ను పడవ దానికి అదే ఎలా వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్తుందో చూద్దామని చెప్పేసి నేను ఆ పడవలోనే ఉండిపోయాను. ఆ పడవలో ఉండిపోయి అలా నిద్రైపోయాను. నిద్రైపోయి మెలుకునేసరికి ఒక దీవి వచ్చింది. ఆ దీవి దగ్గర ఆగింది. ఆగడంతో ఏదో దీవిలా ఉందే, ఇక్కడ ఏం మనుషులు ఉన్నారేమో చూద్దాం అని చెప్పేసి దిగానండి మహారాజా. దిగ్గానే వెంటనే ఆ పడవ ఇలా దిగి వెనక్కి తిరిగే లోపల పడవ మళ్ళీ బయలుదేరిపోయిందండి. బయలుదేరిపోతుంది. అయ్యో అయ్యో అనుకున్నాను. అనుకునే లోపలే చుట్టూ తిరుగుతున్నాను. తిరుగుతుంటే కంటి చూపు మేరలోని ఒక ఆవిడ తన బిడ్డని చంపాలని పడబోతుంది, తీస్తుంది, పడబోతుంది, తీస్తుంది. ఆ పిల్లోడు నవ్వుతున్నాడు. ఆ తల్లి పడబోతుంది. నిన్ను ఎలా చంపాలిరా, నిన్ను చంపలేకపోతున్నాను, నిన్ను చంపాకే, నిన్ను చంపితేనే నేను బతుకుతాను రా, ఎలాగరా అని చెప్పేసి ఆ తల్లి ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే వీరదాసు దగ్గరికి వెళ్ళి, ఆగమ్మా, చంటి బిడ్డోని చంపుతున్నావే, నీకేం బుద్ధి బుర్రా ఉందా అని చెప్పేసి అనగానే, ఏం చెయ్యనయ్యా, నేను సరదాగా ఉందని పిల్లోని తీసుకొని పడవెక్కాను. ఆ పడవేమో మమ్మల్ని ఇక్కడ దించింది. ఇక్కడ మేము ఒక రాక్షసుడి చేతిలో చిక్కాము. ఆ రాక్షసుడు నరమాంసం తినాలంట, అది నా బిడ్డ ప్రాణాలు తీసి వండి పెట్టాలంట. ఆడక్కడ పెద్ద బాండి పెట్టి నీళ్లు మరగబెడుతున్నాడు. నా బిడ్డను చంపి అందులో వేస్తేనే ఆడు ఉడకబెట్టుకొని తింటాడంట. ఏం చేయాలో తెలియక ఎలా ఏడుస్తున్నాను బాబు అని చెప్పేసి వలవల ఏడుస్తున్నాడు. ఎవరు? ఆ తల్లి పిల్లలు ఏడుస్తుంటే వీరదాసు కరించిపోయి, సరే నువ్వేం బాధపడకు, ఆ రాక్షసుడికి నేను బుద్ధి చెప్తాను, ఎక్కడో పద తీసుకురా, ఆ తీసుకెళ్ళు నన్ను అని చెప్పేసి ఆ తల్లి తనగా వీరదాసుని దాక్కోమని చెప్పి ఆవిడ ముందుకెళ్ళింది. వెంటనే ఆ రాక్షసుడు, నా వంట రెడీ అయ్యిందా, నా ఆహారం తయారయ్యిందా అనగా, ఆ తయారవుతుందండి అయ్యా ఉడకబెడుతున్నానని చెప్పేసి అని ఈ వీరదాసు పెద్ద చెక్క దొంగలు అందులో పడేసుకొని ఆ ఆ బాండీలో వీరదాసు దూకాడు అనమాట. దూకి అందులో దాక్కుంటున్నాడు, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి. ఈ ఈవిడి మంట ఎడుతుంది, ఈవిడి మంట తీస్తుంది, ఆ రాక్షసుడు మాట్లాడతాడు. ఈవిడ మంట తగ్గిస్తుంది, ఈ రాక్షసుడు మాట్లాడతాడు. పాపం ఏం చేయాలో తెలియక లోపల ఉన్న వీరదాసు ఎక్కడ ఉడికిపోతాడో, వేడికి తట్టుకోగలడో తట్టుకోలేడు అని చెప్పేసి ఆ తల్లి మంటలాగుతుంటది. ఈ వీరదాసు ఏమో ఆ అదే వీరదాసు ఏమో కాలిపోతూ ఉంటాయి కాళ్ళు, ఈ రాక్షసుడేమో మంట పెడుతూ ఉంటాడు. అలా మరుగుతూ ఉంటే ఇంకా మరగదు, మరుగుతూ ఉంటే మరి ఒకరు అంటేస్తుంటే ఒకరు లాగుతుంటే మరగదు కదా. అప్పుడేమో వీరదాసు అలా అందులో ఉన్నాడు. అలా చూస్తే రాక్షసుడికి నిద్ర వస్తున్నట్టుంది. ఆ నిద్ర వస్తూ ఉంటే అలా పడుకున్నాడు. అలా పడుకుంటే వీరదాసు వెంటనే పడుకుని పోయాడు. ఆ రాక్షసుడు ఇంకా ఆహారం తయారవుతుంది తిందామని ఆనందంలోని హాయిగా పడుకుందామని చెప్పేసి పడుకుని పోయాడు. పడుకుని పోతే వెంటనే ఈ వీరదాసు ఒక కత్తి తెచ్చుకున్నాడు తనతో పాటు. రాజులు అంటే ఎక్కడికైనా వెళ్ళినా సరే తనతో పాటు ఒక కత్తి డాలు తెచ్చుకుంటారు కదా, కత్తి తెచ్చుకుని ఆ కత్తితో ఒక్కసారిగా పొడి చేశాడు. పొడి చేయడంతో ఇంక వెంటనే అక్కడికక్కడే చచ్చిపోయాడు. చచ్చిపోవడంతో ఇంక ఈ తల్లి ఆ బిడ్డ వీరదాసు ముగ్గురు సముద్ర తీరానికి వచ్చాం వచ్చారు. సముద్ర తీరానికి వచ్చి చూడగా మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చిన అదే పడవ అక్కడే ఉంది. ఆ పడవ ఏంటంటే ఒక మాయా పడవ. అది మాంత్రికుడు సృష్టించారు. ఆ పడవ సముద్రం అవతల వైపు ఇవతల వైపు అవతల వైపు ఇవతల వైపు తిరుగుతూ ఉంటుంది. దానికి దానికి ఎవరైనా ఎక్కితే దాన్ని ఇక్కడ దించుతుంది అలా అనమాట. దానికి అలా తిరగడం తప్ప కానీ ఎవరైనా ఎక్కించాలి దించాలని దానికి ఏమీ తెలియదు. ఆ ఆ పడవ ఆ మాయలోడు మహిమ వల్ల అది అలా తయారయ్యింది అని చెప్పేసి అనగానే వీరదాసు ఆ తల్లి ఆ పిల్ల ఆ పిల్లోడు ఆ పడవెక్కి మళ్ళీ వెంటనే సముద్ర తీరానికి వెళ్ళి ఆగే లోపలే దిగేశారు. దిగేసి ఆ తల్లి పిల్ల ఇటు పోయారో నాకు తెలీదు, నేను నా దారంటే వచ్చేసాను. అప్పుడు అలా జరిగింది మహారాజా, నా ప్రాణం పోతుంది, నా ప్రా నాతో పాటు వాళ్ళ ప్రాణం కూడా పోతాది అనుకున్నాం, కానీ కన్నులు అట్టుపోయి బ్రతికి అని అని అనడంతో రా వీరదాసు ఆ సింహాసనం వెనక నుంచి ఒక ముసలావిడి, బాగా ముసలావిడి కర్ర పట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. బాగున్నావా వీరదాసు అని చెప్పేసి అనగానే రాజు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఏటమ్మా అంటే, ఆనాడు నన్ను నిన్ను కాపాడింది ఈ వీరదాసే, వీరదాసు ఆ రోజు నువ్వు కాపాడిన బిడ్డ ఈ రాజే అని చెప్పేసి అనగానే వెంటనే అందరూ ఆనందపడ్డారు. శ్యామలానగరపు రాజే ఆనాడు వీరదాసు కాపాడబడ్డ ఆ పసిబిడ్డోడు అనమాట. వెంటనే రాజు ఆశ్చర్యపోయి, మా అమ్మ ఇలాంటి స్టోరీ ఎప్పుడు నాకు ఎప్పుడు చెప్తూనే ఉంది, కానీ నిజంగా అలా జరుగుతాయా అని చెప్పేసి నాకు చిన్న డౌట్. అందుకే ప్రతి ఒక్కరిని తన జీవితంలో జరిగిన ఇలాంటి ఇన్సిడెంట్ని, ఇలాంటి సంఘటనల్ని చెప్పమని నేను అడుగుతూ ఉంటాను. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళు చెప్పిన ఆ ఇన్సిడెంట్ తోటి, అదే వాళ్ళు చెప్పిన ఆ సంఘటనలు నా సంఘటనకి దగ్గరగా ఉన్నాయో లేదో చూసుకోవడానికి అడుగుతుంటాను. మా అమ్మ కొన్ని వేల సార్లు చెప్పినా సరే నేను నమ్మలేదు. అదేంటి ఒక రాక్షసుడు నన్ను చంపడం ఏంటి, కూర వండడం ఏంటి అని మా అమ్మ మాటలు నేను తేలిగ్గా తీసుకున్నాను. కానీ మీ మాటలు నేను విన్నాక మా అమ్మ చెప్పింది నిజమని నమ్మాను. అప్పుడు శ్యామలా నగరపు రాజు సంతోషించి తన్ని తన ముగ్గురు పిల్లల్ని ఆ పంచకళ్యాణి గుర్రాన్ని తనకే అప్పచెప్పేసి వీరదాసుని వదిలేశాడు అనమాట. అది ఈ స్టోరీ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ స్టోరీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.